నా పేరు వెంకట రవి, నేను ప్రకాశం జిల్లా జెఎసి కన్వీనర్. మా రాష్ట్ర నాయకులు దఫాదఫాలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినా కానీ ఎటువంటి ప్రతిఫలం లేనందువల్ల ఈరోజు మేము రోడ్డును బట్టి ఇటువంటి కార్యక్రమాలు చేసిన పరిస్థితి తీసుకొచ్చింది. దీనికి పూర్తిగా మేనేజ్మెంటే బాధ్యత వహించాలా. ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎంతో డేంజరస్గా పనిచేస్తున్న కార్మికులకు ఇంతవరకు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అది లాంగ్ పెండింగ్ ఉంది. అలాగే పాత పెన్షన్ విధానం అమలు చేయాలని చెప్పేసి కోరుచున్నాము. స్టేట్ గవర్నమెంట్లో ఉన్న 2004 వరకైనా మా డిపార్ట్మెంట్ అమలు చేయాలని చెప్పేసి 20 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నా కానీ ఇదిగో అదిగో అని చెప్పేసి ఎప్పటికప్పుడు మేనేజ్మెంట్ మొండి వైఖరి చూపిస్తుంది. అలాగే మాకు 4 డిఎల్ పెండింగ్ ఉన్నాయి, వాటిని చేయాలా. జేఎల్ఎం గ్రేడ్ 2 వాళ్ళకి రెగ్యులర్ చేయాలా, కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలా, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఏర్పాటు చేయాలా. ఇటువంటి అన్నీ కూడా మేనేజ్మెంట్ చేయగలిగిన పరిస్థితి ఉండి కూడా వాటిని దాటవేస్తూ విద్యుత్ ఉద్యోగులని బాగా ఇబ్బంది పెడుతుంది. దీనికి తర్వాత జరగబోయే పరిణామాన్ని మన మేనేజ్మెంటే బాధ్యత వహించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సిహెచ్ హరికృష్ణ, నేను ప్రకాశం జిల్లా చైర్మన్. దీర్ఘకాలికమైన సమస్యలపై ప్రభుత్వము మరియు మేనేజ్మెంటు సమస్యలను పరిష్కరించకపోవడం, దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించడం కోసమై ఆంధ్రప్రదేశ్ పవర్ జేఏసీ ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని పిలుపునియడం, ఈరోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష ఒంగోలు సర్కిల్లోని వివిధ డివిజన్ల నుంచి వచ్చి హాజరు కావడం జరిగినది. మా దీర్ఘకాలికమైన సమస్యలు మొట్టమొదటిగా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని అమలు చేయాలని చెప్పి, రెండోది ఎనర్జీ అసిస్టెంట్ గ్రేడ్ 2 జేఎల్ఎంలను అమలు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను 20-23 సంవత్సరాల నుంచి పనిచేస్తూ సంస్థకు ఎట్టి చాకరితనాన్ని తీసుకొని వస్తూ సంస్థలో విలీనం చేయకుండా థర్డ్ పార్టీ అగ్రిమెంట్ తోటి కాలయాపన చేస్తున్నారని, కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే సంస్థలో విలీనం చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. తమ ద్వారా ప్రభుత్వానికి మరియు మేనేజ్మెంట్కు మా న్యాయమైన కోరికలను తీరుస్తారని, తీర్చవలసుకుంటే 23వ తారీఖు నుంచి ఇండెఫినెన్సీ స్ట్రైక్ లేకపోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని, ఆ స్ట్రైక్లో ఎటువంటి ఇబ్బంది జరిగినా కానీ పూర్తిగా మేనేజ్మెంట్దే బాధ్యత ఉంటుందని, తమ ద్వారా ప్రజలను కూడా మా విద్యుత్ ఉద్యోగులు కష్టపడి రాత్రనక పౌలనక వర్షమనక పనిచేస్తూ సంస్థకు ఆదాయం పెంచుతూ వినియోగదారునికి నాణ్యమైన కరెంటును అందించడంలో ప్రథమ పాత్ర పోషిస్తూ మా సమస్యల్ని తీర్చినప్పుడు, మా సమస్యకు పరిష్కారం న్యాయమైన కోరికలను తీర్చినప్పుడు సమస్య పరిష్కారం కోసం రోడ్ల మీదకి రావాల్సింది వస్తుంది. తమ ద్వారా ప్రజలకు కూడా విన్నవించుకోవడం ఏంటంటే, మేము సమ్మెలోకి వెళ్ళినప్పుడు మీ ప్రజాస్వామ్యంలో కూడా మాకు మద్దతుగా తెలియజేసి మా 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 సమస్యలను తీర్చుటకు ముందుకు రావాల్సిందిగా ప్రభుత్వం వారిని తమ ద్వారా తెలియజేస్తున్నాం.
నా పేరు కట్టా నాగరాజు, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ H180 రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఏపీ పవర్ జేఏసీలో నేను కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థలైనటువంటి ఏపీ జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్ కంపెనీల్లో దాదాపు 26,000 మంది అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తూ ఉన్నాం. మేము ఒకటే అడుగుతున్నాం యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని. దాదాపు 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మేము మాకు కాంట్రాక్టర్లుగా వ్యవహరిస్తున్నటువంటి వారికి సూపర్వైజింగ్ ఛార్జెస్, సర్వీస్ ట్యాక్సెస్, జిఎస్టీలు వీటన్నిటి రూపంలో కలిపితే దాదాపు సంవత్సరానికి 150 నుంచి 200 కోట్ల రూపాయలు మధ్యలో ఉన్నటువంటి దళారీకి చెల్లిస్తూ ఉన్నారు. ఇది అన్యాయం. మాకు ఉద్యోగ భద్రత లేదు. ఏదైతే థర్డ్ పార్టీ ఉందో దాన్ని అబాలిష్ చేసి థర్డ్ పార్టీ విధానాన్ని తొలగించి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిని విలీనం చేసుకోవడం ద్వారా సంస్థకి, ప్రభుత్వానికి దాదాపు 200 కోట్ల రూపాయలు మిగులుతాయి, మీకు ప్రయోజనకరమైందని చెప్పేసి మేము యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. ఏదైనా సంస్థలో డైలీ లేబర్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ విధానంలో కానీ ఏ విధానంలో 3 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా పనిచేస్తే వాళ్ళని రెగ్యులర్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. సూపర్ న్యూమరిక్ పోస్టులు క్రియేట్ చేసుకొని ఆ స్థానంలో వాళ్ళని రెగ్యులర్ చేయాలి. ఒకవేళ అలా చేయలేనటువంటి పక్షంలో ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చేటువంటి ప్రతి బెనిఫిట్ కూడా ఆ యొక్క ఎంప్లాయీకి ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు క్లియర్గా చెప్తా ఉంది. వీటన్నిటిని చేయకుండా మేనేజ్మెంటు ఈ రకంగా మొండి వైఖరితో ఉంది కాబట్టే ఏపీ పవర్ జేఏసీ రాష్ట్ర కమిటీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ కావచ్చు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి సంబంధించిన డిమాండ్స్ కావచ్చు, వీటన్నిటిని మినిట్స్లో ఇచ్చినటువంటి అగ్రిమెంట్ అయినటువంటి వాటిని కూడా ఈరోజు అమలు చేయటం పోవడం ద్వారా ఈరోజు ఏపీ పవర్ జేఏసీ ఈ యొక్క నిరాహార దీక్షలు కానీ, ఈ యొక్క నిరసన కార్యక్రమాలు కానీ చేయడం జరిగింది. రేపు 22వ తేదీ లాస్ట్ ప్రోగ్రాం కలెక్టరేట్కి మా యొక్క డిమాండ్స్ పైన ప్రభుత్వానికి తెలిసే మాదిరిగా ర్యాలీ ఉంటుంది. ఆ తదుపరి అప్పట్లోగా గనక మేనేజ్మెంట్ ఈ యొక్క సమస్యలను పరిష్కారం చేయని యెడల తదుపరి కార్యాచరణ అనేటువంటిది రాష్ట్ర కమిటీ మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకొని తదుపరి కార్యాచరణని మేము ప్రకటిస్తాం.
We want, we want. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి, నశించాలి.
We want, we want, we want management మొండి వైఖరి.